శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundrya lahari పద్నాలుగవ శ్లోకం. శ్రీదేవి చరణ మహిమను ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. సౌందర్యలహరిలో రెండు మూడు శ్లోకాలలో కూడా చరణ ద్వంద్వమును గురించే చెప్పుకున్నాము. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకంలో కూడా అమ్మ యొక్క చరణముల నుండి ఉద్భవిస్తున్నటువంటి కిరణముల యొక్క పుంజములలో పద్నాలుగు లోకములు, అండపిండ బ్రహ్మాండము, జగత్తు అంతా నిండి ఉన్నది అని చెప్పి ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం. తొమ్మిదవ శ్లోకంలో షట్చక్రాలు, పంచభూతాలు, మనస్సు సమన్వయం చేసుకుని చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ పద్నాలుగవ శ్లోకంలో ఆ షట్చక్రాలతో, ఆ పంచభూతాలు, మనస్సుతో మరి అగ్ని, సూర్య, చంద్రులు తమ యొక్క కిరణ పుంజములతో ఈ లోకాన్ని అమ్మ యొక్క ఆశీస్సులతో నడుపుతున్నారు అని చెప్పేసి ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. క్షితౌ షట్పంచాశత్ దివి సమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలయే దివి ద్విషత్రింశః మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశదనిలే దివి ద్విషం త్రింశః మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. నేర్చుకునే వారి కోసాన్ని ఒకసారి విడదీసి చదువు. క్షితౌ షట్పంచాశత్ దివి సమధిక పంచాశత్ ఉదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశత్ అనిలే దివి ద్విషత్రింశతు మనసి చ చతుషష్టి ఇతి యే మయూఖాః తేషాం అపి ఉపరి తవ పాదాంబుజయుగం.
హే మాత, పార్వతీ పరమేశ్వరుల శరీరమే శ్రీచక్రము అని మనం చెప్పుకోవటం జరిగింది. ఆ శ్రీచక్రములోనే ఏమున్నాయో ఇంకా చెబుతున్నాడండి. క్షితౌ పంచాశత్, మూలాధారము అయినటువంటి భూతత్వముతో కూడినటువంటి ఈ మూలాధార చక్రము యాభై ఆరు కిరణములతో విస్తరిల్లి విరాజిల్లుతోంది అని చెబుతున్నాడు. అదే కాదండి, దివి సమధిక పంచాశదుదకే ఉదకే ద్విసమధిక పంచాశత్, మణిపూరము అనే చక్రము ఉదకతత్వముతో యాభై రెండు కిరణములతో విరాజిల్లుతోందిట. హుతాసే ద్వాషష్టి, స్వాధిష్టానము అనేటటువంటి చక్రము అగ్నితత్వముతో అరవై రెండు కిరణములు కలిగి ప్రకాశిస్తోంది. చతురధిక పంచాశదనిలే, అనాహతము అనేటటువంటి చక్రము వాయుతత్వముతో యాభై నాలుగు కిరణములు కలిగి విరాజిల్లుచున్నదిట. దివి దివి ద్వి షత్రింశతు అంటే రెండు ముప్పది ఆరులు అంటే డెబ్బది రెండు కిరణములు. ఈ డెబ్బది రెండు కిరణములు ఏంటిటండి? విశుద్ధ చక్రము ఆకాశతత్వముతో డెబ్బై రెండు కిరణములతో ప్రకాశిస్తోంది అని ఇక్కడ చెప్పబడుతోంది. మనసి చ చతుషష్టి ఇతి, ఆజ్ఞాచక్రము ఆరవ చక్రమండి ఇది. మనస్సు అనే తత్వము కలిగి అరవై నాలుగు కిరణములతో రాజిల్లుతోంది అని చెప్తున్నాడు. ఏ మయూకాః పై విధముగా తేషాం ఏ కిరణములు విరజిల్లుతున్నాయో వాటి అన్నింటికీ కూడా ఉపరితవ పాదాంబుజయుగం, ఉపరి పై భాగమున ఈ కిరణములు ఆరు చక్రముల ద్వారా అగ్ని సూర్య చంద్ర తత్వముల ద్వారా మనం చెప్పుకున్నటువంటి ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి మూడు అర మూడు వందల అరవై కిరణములకు పై భాగమున తవ పాదాంబుజయుగం సహస్రార కమల మధ్యమున ఉన్నటువంటి బిందువు సుధా బిందువు నీ పాదద్వయము అక్కడ ఉన్నది. దీనినే బైందవ స్థానము అని కూడా పిలుస్తారు.
భైరవయామళ గ్రంథములో ఈ విషయము విశేషముగా వివరించబడి ఉన్నది. ఇప్పుడు తాత్పర్యాన్ని మనం చూద్దామండి. మూలాధార చక్రము భూతత్వము కలిగి యాభై ఆరు కిరణములతోనూ, మణిపూర చక్రము ఉదకతత్వము కలిగి యాభై రెండు కిరణములతోనూ, మొత్తము యాభై ఆరు ప్లస్ పన్నెండు నూట ఎనిమిది అగ్నితత్వములతో అగ్ని కిరణములు ఈ సృష్టి స్థితిలయములకు మూలమైనటువంటి అండపిండ బ్రహ్మాండములను ఆధారభూతమై విరాజిల్లుతోంది అని చెప్పేసని ఇక్కడ భావము. అదే కాదుటండి, స్వాధిష్టాన చక్రము అగ్నితత్వము కలిగి అరవై రెండు కిరణములు కలిగి ఉందిటండి. అనాహత చక్రము వాయుతత్వము కలిగి యాభై నాలుగు చక్రములు కలిగి ఉన్నదిట. ఈ అరవై రెండు ప్లస్ యాభై నాలుగు నూట పదహారు కిరణములతో సూర్యతత్వము విరాజిల్లుతోందిటండి. ఈ సూర్యతత్వము కూడా అండపిండ బ్రహ్మాండములకు మూలమై సృష్టి స్థితిలయములకు ఆధారమై సమస్త జగత్తును కాలచక్రానికి నిలయమై ప్రకా విరాజిల్ల చేస్తోంది అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతోంది. అదే కాదండి, విశుద్ధ చక్రము ఇది ఆకాశతత్వము కలిగి డెబ్బై రెండు చ కిరణాలతో విరాజిల్లుతోందిటండి. ఆజ్ఞాచక్రము మనస్సు అనే తత్వాన్ని కలిగి అరవై నాలుగు కిరణములతో విరాజిల్లుతోందిటండి. ఈ డెబ్బై రెండు ప్లస్ అరవై నాలుగు నూట ముప్పై ఆరు చంద్ర తత్వములతో చంద్ర కిరణములతో చంద్రుడు శీతల తత్వము కలిగి ఈ జగత్తునంతటినీ కూడా నడుపుతున్నాడు అని చెప్పేసని ఇక్కడ చెప్పబడింది. అదేవిధంగా అగ్నితత్వములు అగ్ని అగ్ని కిరణములు నూట ఎనిమిది, సూర్యకిరణములు నూట పదహారు, చంద్రకిరణములు నూట ముప్పై ఆరు, మొత్తము మూడు వందల అరవై. సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు, పక్షానికి పదిహేను రోజులు, నెలకి రెండు పక్షములు ముప్పై రోజులు, పన్నెండు నెలలు సంవత్సరానికి మూడు వందల అరవై. అంటే ఈ మూడు వందల అరవై రోజులు ఈ మూడు వందల అరవై కిరణములతో రోజుకు ఒక కిరణము చొప్పున ప్రకాశింపజేస్తోంది దీన్ని అని చెప్పేసని ఇక్కడ కూడా మనం చెప్పుకోవచ్చు. సంవత్సరాలు కూడా అరవై. ఏ సంవత్సరానికి ఏ దేవత అధిదేవత అవుతాడో ఆ అధిదేవతకి ఈ అగ్ని, సూర్యుడు, చంద్రుడు సహకరిస్తారని, ఆ విధంగా కాలచక్రము రచించబడినది అని కూడా ఇక్కడ మనకి చెప్పబడుతోంది. అదే కాదండి, కొన్ని విశేషాలు కూడా చూద్దాం.
భైరవయామళ గ్రంథములో విశేషముగా దీనిని చెప్పబడింది. ఏమిటి అంటే మూడు వందల అరవై కళలు, మూడు వందల అరవై రోజులు, ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము. ఉదాహరణకి క్రోధి దేవుడు ఆత్మకమైనటువంటిది ఇది. క్రోధి దేవాత్మకాయ నమః. ఆయన ఈ దీనికి అధిదేవతటండి. ఈ మూడు వందల అరవై కళలు జగత్తు పాలనకు అధిదేవత అయినటువంటి క్రోధి దేవతకు సహకరిస్తాయి తండి. ఈ సంవత్సరము జరుగు సృష్టి స్థితి లయములకు వీరు కారణభూతులు. ఎవరి ద్వారా? క్రోధి దేవత ద్వారా. ఈ విధముగా కాలచక్రము నాకు మూలభూతము అయింది ఈ మూడు వందల అరవై కళలు. అదే కాదండి, మరొక విశేషము కూడా ఉన్నది. సూర్య చంద్ర అగ్నులు ముగ్గురు కూడా అమ్మ పాదముల చెంద ఉద్భవించారు. అమ్మ పాదముల చెంతనే ఉద్భవించినటువంటి అనంత కోటి కిరణముల నుండి కొన్నింటిని వారు సంగ్రహించి జగత్తునకు వెలుగును ప్రసాదిస్తూ ఉన్నారు. అంటే ఈ జగత్తు వెలుగునకు ఏ విధముగా వారు చేస్తున్నారంటే సృష్టి స్థితి లయలకు మూలభూతముగాను అండపిండ బ్రహ్మాండములు తేజరిల్లటానికి వారి వంతు సహాయ సహకారములు అందిస్తున్నారు అని ఇక్కడ చెప్పబడింది. అదే కాదండి, ఋతువులు ఆరు, చక్రాలు ఆరు, సంవత్సర కాలంలో ఏ విధమైన రుగ్మతలు రాకుండా ఈ ఆరు కాలములకు ఆరు ఋతువులకు సంబంధించినటువంటి ఏ ద్వే ఏ రోగములు రుగ్మతలు కూడా రాకుండా కూడా ఈ ఆరు చక్రాలు, ఈ ఆరు ఋతువులు, మూడు వందల అరవై కళలతో కూడినటువంటి అగ్ని సూర్య చంద్ర తత్వాలు మనని పరిపాలిస్తున్నాయి అని మనం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. కానీ వీటన్నింటికి ఆధారము ఎవరు అంటే అమ్మ. అమ్మ వీరి ద్వారా మనని నడుపుతోంది. అంటే మన జీవన కాలమునకు ఆధారభూతము అమ్మ చరణద్వంద్వము అని చెప్పుకుంటూ అమ్మ యొక్క పాదచరణములనున్నటువంటి రేణువులు మనకి కూడా కలగాలని, అమ్మ ఆశీస్సులు కలగాలని మంగళాశాసనం చేసుకుంటూ ముగిద్దాం. స్వస్తి.